అమర్ వాళ్ళు రెండు కార్లలో బయలుదేరి వెళ్తూ ఉంటారు. అమర్ ఒక కార్ డ్రైవింగ్ చేస్తూ బాగే పక్కన కూర్చొని ఉంటే పిల్లలు వెనక సీట్లో కూర్చొని ఉంటారు. ఇంకొక కార్ని రాథోడ్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే పక్క సీట్లో రామ్మూర్తి, వెనకాల మనోహరి, నిర్మలమ్మ, సదాశివం కూర్చొని ఉంటారు. అలా అమర్ వాళ్ళు ఒక కార్లో, రాథోడ్ ఇంకొక కార్లో వెళ్తూ ఉంటారు. అమర్ వాళ్ళ కారు వెనుక వస్తూ ఉంటే రాథోడ్ ముందు వెళ్తూ ఉంటాడు. అయితే రాథోడ్ ఘోర ఆదేశాల ప్రకారం కార్ని వేరొక వైపుకి తీసుకువెళ్తూ ఉంటాడు. ఏమండి, ఎయిర్పోర్ట్ ఇటువైపు అయితే రాథోడ్ ఏంటండి ఇటువైపు వెళ్తున్నాడు అని బాగి చెప్తూ ఉంటుంది. అవును మిస్సమ్మ, అదే నేను చూస్తున్నాను అని అమర్ అంటాడు. రాథోడ్ ఏంటి నువ్వు ఇలా వెళ్తున్నావు, ఎయిర్పోర్ట్కి వెళ్ళాల్సింది అటు కదా అని మనోహరి కూడా కారులో కూర్చొని చెప్తూ ఉంటుంది. అయితే రాథోడ్ ఘోర ఆజ్ఞానుసారమే డ్రైవింగ్ చేసుకుంటూ మారు మాట్లాడకుండా వెళ్తూ ఉంటాడు. ఏమండి ఏంటండి రాథోడ్ అలా వెళ్తున్నాడు అని బాగి కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. రాథోడ్ వెనకాలే అమర్ కూడా కార్ డ్రైవింగ్ చేసుకుంటూ రాథోడ్ రాథోడ్ అని పిలుస్తూ ఉంటాడు. అయితే రాథోడ్ మాత్రం అలాగే వెళ్తూ ఉంటాడు. రాథోడ్ నిన్నే అడుగుతుంది, ఏంటి నువ్వు ఇలా వెళ్తున్నావు అని మనోహరి గట్టిగా అడగడంతో అప్పుడే రాథోడ్ ఎర్రటి కళ్ళతో మనోహరి నిర్మలమ్మ వైపు చాలా కోపంగా చూస్తూ ఉండడంతో వాళ్ళందరూ ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటారు. అరవకు అని గట్టిగా గద్దించేసి రాథోడ్ మళ్ళీ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అమర్ కార్ని ఓవర్టేక్ చేసేసి రాథోడ్ కార్కి అడ్డుగా తన కార్ని పెడతాడు. మనోహరి వాళ్ళందరూ కూడా కారు దిగేసి అమర్ చూడు రాథోడ్ ఎందుకో ఒకలా ప్రవర్తిస్తున్నాడు అని మనోహరి టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. ఏమైంది రాథోడ్, నీకేమైనా పిచ్చి పట్టిందా అని అమర్ కారు దగ్గరికి రాగానే రాథోడ్ ఆల్రెడీ స్పృహ కోల్పోయి ఉంటాడు. కారు స్టీరింగ్పై స్పృహ కోల్పోయి పడిపోయిన రాథోడ్ని అమర్ లేపుతూ ఉంటే రాథోడ్ ఒక్కసారిగా అమర్ గొంతు పట్టుకొని నులిమేస్తూ ఉంటాడు. దాంతో బాగి, మనోహరి అందరూ కూడా చాలా టెన్షన్ పడిపోతూ రాథోడ్ వదులు వదులు, ఏమండి ఏమండి అని బాగి పిలుస్తూ ఉంటుంది. నేరుగా రాథోడ్ అమర్ని వెనక్కి చెట్టు నెట్టుకుంటూ చెట్టుకి ఆనించేసి గొంతు పెట్టి నులిమేస్తూ పైకి ఎత్తి ఉంటాడు. వదులు వదులు అని బాగి అందరూ పిల్లలు కూడా చెప్తున్నా కూడా రాథోడ్ అసలు వినకుండా ఘోర ఆజ్ఞానుసారమే అమర్ ప్రాణాల్ని తీస్తూ ఉంటాడు. అమరేమో విలవిల్లాడుతూ అలాగే వేలాడుతూ ఉంటాడు.